తిరుపతి జిల్లా దామినేడులోని ముగ్గురు మృతదేహాలు కలకలం సృష్టించిన ఘటనలో పోలీసులు విచారణ చేపట్టారు. సత్యరాజు, పొన్నగుట్టే నాయగి, గ్వాలుడు మనీష్ తమిళనాడుకు చెందిన వారిగా గుర్తించామన్నారు. సత్యరాజు ఉరివేసుకుని చనిపోయాడని, నాయని, బాలుడు మృతదేహాలను బాత్రూంలో గుర్తించామని చెప్పారు. మృతదేహాలు కుళ్లిపోయిన పరిస్థితిలో ఉన్నట్లు చెబుతున్నారు. ముగ్గురి మృతి పట్ల అనుమానాలు వ్యక్తమవుతున్నాయని, దర్యాప్తు కొనసాగుతుందని తిరుచానూరు సిఐ తెలిపారు.
నిన్నటి దినము తిరుచానూరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో అయినటువంటి దామినేని ఇందిరమ్మ ఇండ్లలో block number 46 S2 second floor S2 door నంబర్లో సత్యరాజు తర్వాత అతను కాపురం ఉంటున్నటువంటి పుంగుతయ్ అనే లేడీతో కలిసి ఉంటున్నాడు. వీళ్ళు తమిళనాడులోని గుడియాతం పెరంబుడి గ్రామానికి చెందినటువంటి వాళ్ళు. అయితే ఆ అమ్మాయికి పెళ్ళై భర్తతో విడిపోయిన తర్వాత వీళ్ళిద్దరూ కలిసి నివసిస్తున్నారు. ఈ 5 నెలలకు ముందు ఇక్కడికి దామినేడు ఇందిరమ్మ ఇండ్లకు రావడం జరిగింది. వచ్చి ఎందుకు వచ్చారంటే వాళ్ళ మేనమామ అయినటువంటి శివయ్య అనే అతను దామినేడు ఇందిరమ్మ ఇండ్లలో ఉంటాడు. అతను ఇక్కడ పని చేసుకొని బతకొచ్చు రండి అని చెప్తే వీళ్ళు వచ్చి అక్కడ ఉండడం జరిగింది. అయితే 22వ తేదీ లాస్ట్ మంత్ 22వ తేదీ నైట్ 10 గంటలప్పుడు వీళ్ళ మేనమామ అయినటువంటి శివయ్య వాళ్ళ భార్య లక్ష్మి ఇద్దరు కూడా వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో అందరితో మాట్లాడడం జరిగింది. మాట్లాడి నెక్స్ట్ డే వీళ్ళు వాళ్ళ బంధువులకు ఏదో ప్రాబ్లం అని చెప్పి వేరే ఊరికి వెళ్ళారు. వేరే ఊరికి వెళ్ళి నిన్నటి దినం ఉదయం వచ్చి మార్నింగ్ వచ్చి 8:30 9 ప్రాంతంలో వచ్చి ఇంటి దగ్గరకు రాగానే ఇంట్లో నుంచి బ్యాడ్ స్మెల్ వస్తుంది అని చెప్పి ఆ ఫోన్ స్మెల్ గమనించి డయల్ 100 ఫోన్ చేయడం జరిగింది. అది చేసిన తర్వాత చుట్టుపక్కల వాళ్ళందరినీ వాళ్ళు వీళ్ళ బంధువులైనటువంటి వీళ్ళకి ఫోన్లు చేయడం, ఎక్కడ ఉన్నారు ఏందని అడిగితే వాళ్ళు తెలియదని చెప్పడంతో పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మధ్యాహ్నము నేను మా ఎస్ఐ గారు తర్వాత ఎస్ఐ అరుణ మెన్ను వెళ్ళి చూసినాం. చూస్తే అప్పుడు డోరు లోపల బ్రేక్ చేసి లోపలికి వెళ్ళడం జరిగింది. ఆ టైంలో సత్యరాజు హ్యాంగ్ ఊరేసుకొని చనిపోయినట్లుంది. పొంగుతే ఆమె తర్వాత వాళ్ళ బాబు 2.5 సంవత్సరాల బాబు ఉన్నటువంటి మనీష్ వీళ్ళిద్దరు కూడా బాత్రూంలో పడిపోయి చనిపోయినారు. వీళ్ళు బాడీ కూడా హైలీ డీకంపోజిషన్ పొజిషన్లో ఉన్నాయి. అందువల్ల వాళ్ళు ఎలా చనిపోయారు అనే దాని మీద సస్పీషియస్ ఉంది. దాన్ని వెరిఫై చేస్తాం. ఇన్వెస్టిగేషన్లో వాస్తవ విషయాలు ఏదుంటే దాని ప్రకారం కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తాం. ప్రస్తుతం అయితే డెడ్ బాడీస్ అన్నిటి కూడా నిన్ననే హాస్పిటల్కి తరలించడం జరిగింది. ఈరోజు పోస్ట్ మార్టం చేస్తారు. డాక్టర్ గారు ఇచ్చే దాన్ని ఒపీనియన్ బట్టి దాన్ని కేసుల్లో ఏదుంటే దాని ప్రకారం చేస్తారు.
దామినేడులో ఎన్నేళ్ళుగా ఉంటున్నారు సార్? ఎప్పటి నుంచి నివసిస్తున్నారు?
వాళ్ళు 4-5 మంత్స్ నుంచి అక్కడ ఉంటున్నారు. వాళ్ళ సొంత మేనమామైనటువంటి శివయ్య అని ఆపోజిట్లో ఉంటాడు అతను. అదే వాళ్ళ ఇంటికి డోర్కి ఆపోజిట్ డోర్లో ఉంటారు. వాళ్ళే తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. వీళ్ళు కూలి పని చేస్తూ నివసిస్తారు.
అతను హత్య చేసి ఇతను వీళ్ళు ఆత్మహత్య చేసుకున్నారు.
అది ఏదైనా ఉండొచ్చు, దాన్ని ఇన్వెస్టిగేషన్లో తెలుస్తాం. ఎందుకంటే మనము బాడీని చూసి ఎలా జరిగింది అనేది మనం కన్ఫర్మేషన్ చేసే పరిస్థితిలో లేదు. హైలీ డీకంపోజిషన్ పరిస్థితిలో ఉన్నాయి కాబట్టి డెడ్ బాడీస్ని చూసినా అవి మనకు ఎలాంటి ఇంజరీస్ కానీ ఇంకోటి ఏమి మనకు ఐడెంటిఫై చేయలేకపోయినాము. డాక్టర్ గారు ఇచ్చే దాని మీద ఆధారపడి ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
ఓకే.